రాష్ట్రంలో అధికారంలోకి వచ్చాక సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ పునరుద్ధరణ చేస్తామని మాట ఇచ్చి మాట నిలబెట్టుకున్న కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన అన్నమయ్య జిల్లా APCPSEA అధ్యక్షులు శ్రీ పచ్చార్ల సుధాకర్ గారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాల్లో ఎవరైతే సిపిఎస్ ఉద్యోగస్తులు ఉన్నారో వారికి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత పాత పెన్షన్ విధానాన్ని ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. దానిలో అమల్లో భాగంగా ఈరోజు అసెంబ్లీలో పాత పెన్షన్ విధానాన్ని తిరిగి పునరుద్ధరిస్తామని చెప్పేసి ఈరోజు ఉద్యోగస్తులకందరికీ కూడా గట్టి హామీని గౌరవ ముఖ్యమంత్రి గారైనటువంటి రేవంత్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. కానీ మన రాష్ట్రంలో గత ప్రతిపక్ష నేత నేటి ముఖ్యమంత్రి వర్యులైనటువంటి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు తమ యొక్క పాదయాత్రలో ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు జరిగినటువంటి పాదయాత్రలో దాదాపు 109 సార్లు మేము అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లోగా సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని తిరిగి పునరుద్ధరిస్తామని చెప్పి హామీ ఇచ్చి ఎన్నికల్లో ఈరోజు గెలిచి దాదాపు 4.5 సంవత్సరాల కాలం పూర్తయినప్పటికీ సిపిఎస్ విధానాన్ని రద్దు చేయకపోగా సిపిఎస్ విధానాన్ని తేవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. మేము పూర్తిగా అప్పటి నుంచి దాదాపు ఒక గత 2004 నుంచి చాలాసార్లు ప్రభుత్వానికి తెలియజేస్తూనే ఉన్నాం, ఖచ్చితంగా మాకు 1980 సర్వీస్ రూల్స్ ప్రకారం పాత పెన్షన్ విధానాన్ని తిరిగి పునరుద్ధరించాలని చెప్పి. కానీ అధికారం ఈరోజు చేపట్టిన తర్వాత మేము అమలు చేయడంలో మాకు అవగాహన లేకుండా ఇచ్చామని చెప్పేసి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు తప్పించుకోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. తెలంగాణలో ఈరోజు ఏ విధంగా రేవంత్ రెడ్డి గారు అధికారం చేపట్టారు, చేపట్టిన వెంటనే ఈరోజు సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని తిరిగి పునరుద్ధరించడం అనేది ఈరోజు అసెంబ్లీ సాక్షిగా చెప్పడం అనేది జరిగింది. కానీ ఇక్కడ ఈ ఇచ్చినటువంటి మాట ఇచ్చి ఈరోజు మడమ తిప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి రాబోయే ఎన్నికల్లో మా సిపిఎస్ ఉద్యోగస్తుల యొక్క సత్తా ఏంటో చూపిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సిపిఎస్ ఉద్యోగస్తుల పట్ల సానుకూలమైనటువంటి నిర్ణయం తీసుకోవాలి. అలా లేని పక్షంలో వచ్చే ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్తామని ఈ సభాముఖంగా పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. Okay, thank you.